Ap D S C స్టడీ హాల్ కొత్త బ్యాచ్ december twenty first నుంచి స్టార్ట్ అవుతుంది. మన ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఎందుకంటే ఒక చోట రూమ్లో కూర్చుని మూడు రోజులకి నాలుగు రోజులకి ఒకసారి ఎగ్జామ్ రాయడం కాదు. అందరూ కూడా రెగ్యులర్గా ప్రతిరోజు ఇచ్చిన సిలబస్ని ఫాలో అవుతూ, ఆ సిలబస్ని మార్నింగ్ ఎయిట్ నుంచి నైట్ ఎయిట్ వరకు చదువుతూ, చదివిన సిలబస్ పైన ప్రతిరోజు డైలీ టెస్ట్ రాస్తూ, ఆ డైలీ టెస్ట్లన్నీ కంప్లీట్ అయిన తర్వాత every week grand test preparation కొనసాగిస్తూ డిఎస్సి సిలబస్ మొత్తాన్ని కూడా త్రీ మంత్స్లో కంప్లీట్ చేయగలుగుతాం మేము. త్రీ మంత్స్ పాటు వేరే ఏ పనులు పెట్టుకోకుండా మూడు నెలల పాటు డిఎస్సి కోసమే చదువుకుంటాం అనుకునే విద్యార్థులు మాత్రమే ఈ స్టడీ హాల్లో జాయిన్ అవ్వండి. ఎందుకంటే కొంచెం హార్డ్గానే ఉంటుంది. ఫుల్ టైం చదవాల్సిందే, చదవకపోతే సిలబస్ అవ్వదు. త్రీ మంత్స్ కనుక మీరు కనుక కూర్చోగలిగితే ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు గవర్నమెంట్ ఉద్యోగంలో జాయిన్ అవుతూ ఇంటికి వెళ్తారు. అది మాత్రం పక్కగా హామీ ఇవ్వగలుగుతాం. ఎందుకంటే పూర్తిగా టెక్స్ట్ బుక్స్ ఆధారంగా మాత్రమే ప్రిపరేషన్ చేయిస్తున్నాం. ఎస్జిటి విద్యార్థులు, స్కూల్ అసిస్టెంట్, సోషల్ విద్యార్థులు వచ్చేటప్పుడు మీకు సంబంధించి థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ లెవెల్లో ఉన్న అకాడమీ టెక్స్ట్ బుక్స్ మొత్తం కావాలి. సైకాలజీ కానీ, పిఐఈ కానీ, ట్రై మెథడ్స్ కానీ, మీ అసిస్టెంట్కి సంబంధించిన మెథడ్స్ కానీ అన్నీ కూడా అకాడమీ టెక్స్ట్ బుక్స్ ఆధారంగా రావాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఇచ్చే సిలబస్ మొత్తం కూడా టెక్స్ట్ బుక్స్ లెసన్ వైజ్గా డైలీ చదివిస్తాం. చదివించిన సిలబస్ మీద ఈవినింగ్ టైం రివిజన్ ఉంటుంది. రివిజన్ తర్వాత ఎగ్జామ్ ఉంటుంది. అలా రెగ్యులర్గా ఎగ్జామ్స్ రాస్తే ఒక్క త్రీ మంత్స్ పూర్తిగా రివిజన్ ప్లస్ స్టడీ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ప్లస్ ప్రతిరోజు మీకు ఒక వన్ అవర్ పాటు జీకే క్లాస్, అలాగే పిఐఈ క్లాస్ అయితే చెప్పడం జరుగుతుంది. అవకాశాన్ని బట్టి ఇంగ్లీష్ గ్రామర్ క్లాసెస్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ ఇంగ్లీష్ గ్రామర్ క్లాసెస్ అనేవి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఒక two days, three days English grammar class కూడా ఏర్పాటు చేస్తాం. కాబట్టి డిఎస్సి ప్రిపరేషన్ పూర్తి స్థాయిలో చేయించడం కోసం టెక్స్ట్ బుక్స్ మొత్తం మీరు చదువుకుంటారు. జీకే, పిఐఈ, ఇంగ్లీష్ యొక్క బాధ్యత మాది, ఎగ్జామ్స్ మాది, ప్రిపరేషన్ మీది, జాబ్ మీది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు కింద నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. మన ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి.